నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నూట ఇరవై ఏడు. పెళ్లి కూతురు ప్లేస్లో తనకి బదులు నన్ను కూర్చోబెట్టి నీతో పెళ్లి చేయాలని అనుకుంది అని వర్ష చెప్పగానే రామ్ షాక్గా వర్ష వైపు చూస్తాడు. అవును రామ్, అను నా గురించి ఆ నిర్ణయం తీసుకుంది. అందుకే తను ఎంగేజ్మెంట్ కూడా ఇద్దరి కుటుంబాల మధ్యనే జరగాలి అని చెప్పింది. అలాగే మిగతా ఫంక్షన్స్ కూడా వద్దు అని చెప్పింది. కానీ నిజంగా అలా జరుగుంటే నీ దృష్టిలో నాదే తప్పై ఉండేది. నిజం తెలుసుకోకుండా నువ్వు నాపై ఎంత సీరియస్ అయ్యేవాడివో తలుచుకుంటేనే భయంగా అనిపించింది. కానీ అదంతా జరగకుండా ప్రేమ్ సార్ నన్ను కాపాడారు. ప్రేమ్ సార్ కనుక హైదరాబాద్ రాకపోయి ఉండి ఉంటే ఈ పాటికి నీకు నాకు మధ్య పెద్ద అగాధమే ఉండేది. ఎందుకంటే నీ మనసులో అను ఉంది అని నేను అనుకుని నీకు నిజం చెప్పేదానిని కాదు. అను ప్లేస్లోకి నేను వచ్చినందుకు నువ్వు నా ముఖం కూడా చూసేవాడివి కాదు. అదంతా జరగకుండా ప్రేమ్ సార్ ఆపారు రామ్. అను ఫోన్ నా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ప్రేమ్ సార్కి ఏం జరిగిందో అర్థం కాక హైదరాబాద్కి వచ్చారు. మొదట ప్రేమ్ సార్కి నిజం చెప్పాలి అంటే చాలా భయం వేసింది. కానీ ప్రేమ్ సార్ నిజాన్ని బయటకు రప్పించారు. నిజం తెలుసుకున్న తర్వాత ప్రేమ్ సార్కి నీపై చాలా కోపం వచ్చింది రామ్. కానీ తర్వాత ప్రేమ్ సార్ ఆలోచనలో పడ్డారు. అంత ప్రాణంగా ప్రేమించిన అను నీ మనసులో ఉండగా ఎంత తాగినా మత్తులో అయితే నాకు ఎలా దగ్గరయ్యావో అని ప్రేమ్ సార్ ఆలోచించారు. అప్పుడే నాతో ఒక మాట చెప్పారు, నీ మనసులో అను లేదు అని. వర్ష చెప్పగానే రామ్ ఆశ్చర్యంగా వర్ష వైపు చూస్తాడు. రామ్ తన మనసులో అను ఉంది అని అనుకుంటున్నాడు వర్ష. నాకు తెలిసి తన మనసులో అను లేదు. మరి తన మనసులో ఎవరున్నారో తెలుసుకోవాలంటే నేను చెప్పినట్టు చెయ్యి అని ప్రేమ్ సార్ ఆ రోజే నీకు ప్రపోజ్ చేయమని చెప్పింది. అలాగే నీ చేతికి రింగు కూడా పెట్టమని చెప్పింది ప్రేమ్ సారే. నేను ప్రేమ్ సార్తో క్లోజ్గా ఉంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని ఆ రోజు ప్రేమ్ సార్ నాతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ టైంలో ప్రేమ్ సార్ నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ గమనించారు. ఇంకా తర్వాత నాకు క్లారిటీ ఇచ్చారు, నీ మనసులో నేను మాత్రమే ఉన్నాను అని. ప్రేమ్ సార్ అలా చెప్పినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంతకాలం అను నీ మనసులో ఉంది అని నువ్వు చెప్పావు, అలాంటిది నేను నీ మనసులో ఉండటం ఏంటి, నాకు అర్థం కాలేదు. అందుకే నిజం తెలుసుకోవాలి అని ఆ రోజు ప్రేమ్ సార్ కావాలని అందరినీ టెంపుల్కి పంపించారు. తప్పకుండా నువ్వు నాతో మాట్లాడతావని ప్రేమ్ సార్ గెస్ చేశారు. అనుకున్నట్టుగానే నేను ప్రేమ్ సార్తో మాట్లాడటం నీకు చాలా కోపం తెప్పించింది.
ప్రేమ్ సార్ చెప్పింది నిజమా అబద్ధమా అని నేను కూడా తెలుసుకోవాలని అనుకున్నాను. అందుకే ఆ రోజు ప్రేమ్ సార్ నన్ను ప్రేమిస్తున్నారని, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారని నీతో అబద్ధం చెప్పాను రామ్. అప్పుడు నువ్వు బిహేవ్ చేసిన తీరు నాకు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. నువ్వు నాతో క్లోజ్గా మూవ్ అవడం, నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అంటే నువ్వు కొంచెం కూడా భరించలేకపోవడం, అప్పుడే నాలో కూడా అనుమానం మొదలైంది. తర్వాత నువ్వు అక్కడి నుండి వెళ్ళిపోయావు. ఇంకా ప్రేమ్ సార్ ఆ రోజు నుండి నీకు దూరంగా ఉండమని చెప్పారు. ఎందుకంటే నేను దూరంగా ఉంటేనే నీ మనసులో ఉన్న నేను బయటకు వస్తాను అని ప్రేమ్ సార్ అనుకున్నారు. అందుకే నువ్వు కాల్ చేసినా కూడా నేను రెస్పాండ్ అయ్యేదానిని కాదు. కానీ నీకు తెలుసా రామ్, నువ్వు ప్రేమ్ సార్ గురించి ఎంత తప్పుగా ఆలోచించావో నీకు తెలియదు రామ్. నీకు నాకు పెళ్లి చేయాలి అని ప్రేమ్ సార్ ఆను వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడారు. వాళ్ళందరికీ జరిగింది చెప్పి నాకు తల్లిదండ్రుల ప్లేసులో ఆను వాళ్ళ పేరెంట్స్ని ఉండమని చెప్పారు. కానీ నిజానికి నా పేరెంట్స్ ప్లేస్లో నిలబడింది ప్రేమ్ సారు. ఎంగేజ్మెంట్ అయిన నెక్స్ట్ డే నుండి ప్రేమ్ సార్ నా కోసం ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ప్రతి ఆడపిల్లకి పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్ అని, నేను నిన్ను సీక్రెట్గా పెళ్లి చేసుకున్నా కూడా ఫ్యూచర్లో నేను బాధపడకూడదు అని, అన్ని శాస్త్రోక్తంగా జరగాలి అని ప్రేమ్ సార్ అను వాళ్ళ పేరెంట్స్కి చెప్పారు. అనుకున్నట్టుగానే నా గురించి ప్రేమ్ సార్ మొత్తం షాపింగ్ చేశారు. చాలా అమౌంట్ ఖర్చు పెట్టారు. తర్వాత తన ఫ్రెండ్ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీస్ని హల్దీ ఫంక్షన్కి పిలిచి హల్దీ ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారు. అలాగే మెహందీ ఫంక్షన్, ఇలా ప్రతిదీ మన పెళ్ళికి ఏదీ జరగకుండా లేదు రామ్. నేను ఏ విషయంలోనూ బాధపడకూడదని ప్రేమ్ సార్ చాలా ఆరాటపడ్డారు. ఇదంతా ఎందుకో తెలుసా? ప్రేమ్ సార్ నన్ను తన చెల్లెలుగా భావించారు. అందుకే నా బాధ్యతని తీసుకున్నారు రామ్ అని వర్ష చెప్పగానే రామ్కి మాత్రం అదంతా వింటుంటే తన పైన తనకే చిరాకు, అసహ్యంగా అనిపిస్తుంది. కానీ నువ్వు మా ఇద్దరిని చాలా తప్పుగా అనుకున్నావు. ఆ రోజు టెంపుల్లో మా ఇద్దరిని చూసి నువ్వు చాలా రాంగ్గా తీసుకున్నావు రామ్. నిజానికి ఆ రోజు నేను టెంపుల్ దగ్గర ఎమోషనల్ అయింది మన ఇన్విటేషన్ కార్డు చూసి. అందులో నీ పేరు, నా పేరు, మా పేరెంట్స్ నేమ్స్, ఇలా ప్రేమ్ సార్ ఎంతో అందంగా మన పెళ్లి కార్డుని డిజైన్ చేశారు. మన పెళ్లి కార్డు దేవుడి పాదాల దగ్గర పెట్టడం కోసం నన్ను ఆ రోజు టెంపుల్కి తీసుకుని వెళ్ళారు. అదంతా అక్కడికి వెళ్ళిన తర్వాతే నాకు తెలిసింది. అందులోనూ ప్రేమ్ సార్ నన్ను తన సొంత చెల్లెలు సంజనాతో పోల్చడం, సంజన విషయంలో తను ఏ విధంగా అయితే బాధ్యతగా ఉంటానని చెప్పారో అదేవిధంగా నా విషయంలో కూడా అంతే బాధ్యతగా ఉంటాను అని చెప్పడంతో నేను చాలా ఎమోషనల్ అయ్యాను. ఆ రోజు దేవుని పాదాల దగ్గర పెట్టింది మన పెళ్లి కార్డే రామ్. అందుకే ఆ రోజు ప్రేమ్ సార్ పేరు మీద అర్చన చేయించాను. ప్రేమ్ సార్ ఆ రోజు మాట్లాడింది కూడా మన పెళ్లి గురించి.
ఎక్కడ మళ్ళీ పెళ్లి పీటల మీద నేను కూర్చున్నట్టు నీకు తెలుస్తుందేమోనని ప్రేమ్ సార్ నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పారు. కానీ నువ్వు పూర్తిగా మమ్మల్ని అపార్థం చేసుకున్నావు. నన్ను ప్రేమ్ సార్ పెళ్లి చేసుకోవడం కోసం మాట్లాడుతున్నారు అనుకున్నావు. నిజంగా నువ్వు ప్రేమ్ సార్పై చాలా అంటే చాలా పెద్ద నింద వేశావు రామ్ అని వర్ష మాట్లాడుతుంటే రామ్ అలాగే బొమ్మలా ఉండిపోతాడు. ఏ పేరెంట్స్ ఒప్పుకుంటారు రామ్? లాస్ట్ మినిట్లో అప్పటి వరకు తన కూతుర్ని ప్రేమించానని చెప్పి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఏ తండ్రి ఒప్పుకుంటాడు? ఏ అన్నయ్య ఊరుకుంటాడు? మరి ఎందుకు నిన్ను అంకుల్ కానీ రమేష్ అన్నయ్య కానీ ఎవరు ఒక్క మాట కూడా అనలేదు? ఇప్పటి వరకు ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావని చెప్తే వాళ్ళు ఊరుకుంటారని అనుకున్నావా? అదంతా జరగకముందే ప్రేమ్ సార్ వాళ్ళందరికీ నిజం చెప్పారు. నాకు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళు నా వైపున నిలబడ్డారు. అందుకే నువ్వు నా మెడలో తాళి కడుతున్నా కూడా నాకు తండ్రి స్థానంలో ఉండి అంకుల్ నీ కాళ్ళని కడిగారు, దగ్గరుండి మన పెళ్లి జరిపించారు. ఇంత చేసిన నీపై ఎందుకు వాళ్ళు ఒక్క మాట కూడా అనలేదు? ఇంకా అను, తను నీతో ఒక్క మాట అయినా మాట్లాడిందా? ఇప్పటివరకు నన్ను ప్రేమించానని చెప్పావు, ఇప్పుడు సడన్గా నీ మనసులో నేను లేను అని చెప్పి వర్ష మెడలో తాళి కట్టావు. మరి నిజంగా నువ్వు నన్ను ప్రేమించావని అనుకుని నిన్ను నేను ప్రేమిస్తే నువ్వు నాకు నమ్మకద్రోహం చేసినట్టే కదా అని అను అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్పేవాడివి రామ్ అని వర్ష అడుగుతుంటే వర్ష మాటలకి రామ్కి తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ముందుగా తను ప్రేమ్ విషయంలో ఎంత దారుణంగా ఆలోచించాడో అర్థమవుతుంటే తనపైన తనకే చిరాకు వస్తుంది. నిజంగా ప్రేమ్ని తను చాలా తప్పుగా అనుకున్నాడు. కానీ ప్రేమ్ లేకపోతే తను తన లైఫ్లో నిజంగానే చాలా పెద్ద మిస్టేక్ చేసేవాడు. పెళ్లి జరిగిన తర్వాత కూడా ప్రతిసారి వర్ష దగ్గర వాళ్ళిద్దరికీ రిలేషన్ ఉంది అని మాట్లాడటం, ఈ రోజు ఏకంగా తన లిమిట్ని క్రాస్ చేసి వర్ష ప్రెగ్నెంట్ అవడానికి కారణం ప్రేమని తను మాట్లాడడం గుర్తుకొస్తుంటే రామ్ రెండు చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకుంటాయి. తన కళ్ళల్లో కన్నీళ్ళొస్తుంటే అలాగే గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఇప్పుడు చెప్పు రామ్, ఇందులో తప్పెవరిది? నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావని ప్రేమ్ సార్కి తెలిసినా కూడా మౌనంగా కోపాన్ని భరిస్తూ దగ్గరుండి మనిద్దరి పెళ్లి చేయడం ప్రేమ్ సార్ చేసిన తప్ప? తనని ప్రేమించాను అని, తను లేకపోతే బ్రతకలేను అని చెప్పి చివరి నిమిషంలో నా మెడలో తాళి కట్టినా కూడా అను ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం అను తప్ప? టూ ఇయర్స్ నుండి తన కూతుర్ని ప్రేమిస్తున్నానని చెప్పి ఇంకొక అమ్మాయి మెడలో తాళి కట్టినా దగ్గరుండి నీ కాళ్ళని కడిగి పెళ్లి మండపం నుండి వెళ్ళిపోయినా అను ఫ్యామిలీ తప్ప?
జరిగింది తెలిసినా కూడా నీ గురించి నువ్వేమైపోతావో అని భయపడి నిజాన్ని నీ దగ్గర దాయడం నా తప్ప? ఎవరిది తప్పు రామ్? తప్పంతా నీదే రామ్. నువ్వు అనుకున్న ప్రాజెక్ట్కి ఇన్వెస్టర్ దొరికాడని తెలియగానే ఒళ్ళు తెలియకుండా తాగడం నీ తప్పు. నీ రూమ్లో నేను కూడా ఉంటున్నానని కొంచెం కూడా ఆలోచించకుండా మితిమీరిగా తాగడం నీ తప్పు. తాగిన మైకంలో నువ్వు ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నావో కూడా తెలియకుండా ఒక అమ్మాయితో తప్పుగా ప్రవర్తించడం నీ తప్పు. అప్పటి వరకు అనుపై చూపించిన కేరింగ్కి నీ ప్రేమ అని భ్రమపడి లేనిపోనివి కల్పించుకుని అనుకి ప్రపోజ్ చేయడం నీ తప్పు. అప్పటి వరకు అను లేకపోతే బ్రతకలేను అని చెప్పిన వాడివి సడన్గా నేను కనిపించకపోయేసరికి నీ మైండ్ మొత్తం నా వైపుకి తిరగడం నీ తప్పు. మొదటి నుండి నీ మనసులో ఎవరున్నారో తెలుసుకోకుండా ప్రేమకి కేరింగ్కి డిఫరెన్స్ కూడా తెలియకుండా ప్రవర్తించడం నీ తప్పు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి తన పేరెంట్స్కి మాట ఇచ్చి లాస్ట్ మినిట్లో ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని అను ఫ్యామిలీని మోసం చేయడం నీ తప్పు. ఇన్ని తప్పులు నీ దగ్గర పెట్టుకుని ఇంకొకరిని తప్పు పట్టడం నిజంగా నువ్వు చేసిన పెద్ద మిస్టేక్. ఇందులో నేను చేసిన తప్పేదన్నా ఉందంటే ఆ రోజు ప్రేమ్ సార్ నన్ను ప్రేమిస్తున్నారని చెప్పడం. అక్కడే నీ మనసులో విషబీజం నాటుకుంది. నేను చేసిన చిన్న మిస్టేక్ ఈరోజు అన్నా చెల్లెళ్ళ మధ్య అక్రమ సంబంధం ఉండేటట్టు నీ చేత మాట్లాడించేటట్టు చేసింది. అందుకే పూర్తిగా నిన్ను తప్పుపట్టలేకపోతున్నాను. ఇప్పటికైనా జరిగిందో తెలుసుకున్నావు కదా రామ్, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు చెప్పు, నేను ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం ఎవరు రామ్ అని వర్ష చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే రామ్ వెంటనే వర్షని గట్టిగా హగ్ చేసుకుంటాడు. క్షమించమని కూడా అడగడానికి కొంచెం కూడా అర్హత లేదు వర్ష నాకు. నేను చేసినవి ఒకటి రెండు తప్పులు కావు, చాలా అంటే చాలా పెద్ద మిస్టేక్ చేశాను. అనుని ప్రేమించానని తనని మోసం చేశాను. నీ విషయంలో నిన్ను చెల్లెలుగా భావిస్తున్న ప్రేమ్ సార్ని తప్పుపట్టి అతిపెద్ద మిస్టేక్ చేశాను. ఇంకా ప్రాణంగా ప్రేమించిన నిన్ను తాగిన మైకంలో ఏం చేస్తున్నానో తెలియకుండా నీ జీవితాన్ని నాశనం చేసి జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాన్రా. ఎవరు కూడా నేను చేసిన తప్పుల్ని క్షమించలేరు. నాకు నిజంగా ఈ క్షణమే నా ప్రాణం పోయినా బాగుండును అనిపిస్తుంది అని రామ్ ఏడుస్తూ మాట్లాడుతుంటే రామ్ ప్లీజ్ అని వర్ష భయంగా అంటుంది.
వర్ష రామ్కి దూరం జరిగి తన కన్నీళ్ళని తుడుస్తూ, ఇదంతా నీకు చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని, అంతేకాని ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతావని కాదు. దయచేసి ఇంకొకసారి అలా మాట్లాడకు. ఇందాక నువ్వు మాట్లాడిన మాటలకి నాకు నిజంగా చాలా కోపంగా అనిపించింది. కానీ నువ్వు ఒక మాట అన్నావు చూడు, ఇందులో నీ తప్పేమీ లేదురా, నేను నిన్నెప్పుడూ తప్పుగా అనుకోను అని. ఇంతకంటే నన్ను ప్రాణంగా ప్రేమించే వ్యక్తి ఎక్కడ దొరుకుతాడు? ప్లీజ్ రామ్ అని వర్ష అంటుంటే నిజంగా నాకు చాలా గిల్టీగా ఉంది వర్ష. ప్రేమ్ని అనుని క్షమించమని అడిగే వరకు కూడా నాకు మనశ్శాంతి ఉండదు. ఇంకా నీ విషయంలో చేసిన దానికి నీకు ఎలా క్షమాపణ చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. నన్ను క్షమించు వర్ష అని రామ్ వెంటనే వర్ష కాళ్ళని పట్టుకోబోతుంటే వర్ష భయంగా తన కాళ్ళని వెనక్కి తీసుకుని ఏం చేస్తున్నావు రామ్ అని భయంగా అంటుంది. ఇంతకంటే ఎలా క్షమాపణ చెప్పాలో అర్థం కావడం లేదురా. నన్ను నమ్మి వచ్చిన అమ్మాయి జీవితాన్ని నాకు తెలియకుండా నాశనం చేశాను. తన జీవితాన్ని నేనే నాశనం చేసి వేరే వాళ్ళ వల్ల తనకి ప్రెగ్నెన్సీ వచ్చిందని చాలా చెత్తగా ఆలోచించి తనపై నింద వేశాను. నన్ను క్షమించకు వర్ష అని రామ్ వర్ష రెండు చేతుల్ని పట్టుకుని తన రెండు చెంపల్ని వాయించుకుంటుంటే వర్ష తన రెండు చేతుల్ని వెనక్కి లాక్కుంటూ ఉంటుంది. రామ్ ప్లీజ్, ఈరోజు నా మనసులో ఉన్న భారం దిగిపోయింది. నీకు నిజం చెప్పేశాను. కానీ ప్లీజ్ రామ్, దీనివల్ల నువ్వెటువంటి పిచ్చి పని చేసినా నాపైన ప్రామిస్ అని వర్ష కోపంగా అనగానే రామ్ బాధగా వర్ష వైపు చూస్తాడు. తన జీవితాన్ని నాశనం చేసినా కూడా వర్ష తన గురించి ఎంతలా ఆలోచించిందో రామ్కి అర్థమవుతుంటే రామ్ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. రామ్ బాధగా వర్ష వైపు చూస్తూ, నేను చేసిన పాపానికి ఆ దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు, మన బేబీని మనకి దూరం చేశాడు అని రామ్ ఏడుస్తూ అంటుంటే వర్ష కూడా ఒక క్షణం మౌనంగా ఉండిపోతుంది. తనకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. కానీ వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని రామ్ వైపు చూస్తూ, ఏది జరిగినా మన మంచికే అంటారు కదా రామ్, నిజానికి ఆ రోజు నువ్వు నాకు దగ్గరవడం నేను అస్సలు భరించలేకపోయాను. చాలా నరకం అనుభవించాను. అంతేకాకుండా మన మధ్య జరిగింది నీకు కొంచెం కూడా గుర్తులేదు. అలాంటప్పుడు దానికి ప్రతిఫలంగా మనకి బేబీ పుట్టినా కూడా తనని చూసిన ప్రతిసారి నాకు ఆ రోజు జరిగింది గుర్తుకొచ్చేది. అలాగే నీకు కూడా నువ్వు చేసిన తప్పు ప్రతిక్షణం గుర్తుకొచ్చేది. అలా జరగకుండా ఉండటం కోసం దేవుడు ఇలా చేశాడేమో. ప్లీజ్ రామ్, ఈ విషయంలో నాకు కొంచెం బాధగా ఉన్నా కూడా కొంచెం సంతోషంగానే ఉంది. ఈ రోజు నుండి మనం మన కొత్త లైఫ్ని ప్రారంభిద్దాం. తప్పకుండా మనకి మళ్ళీ ఒక మంచి బేబీ వస్తుంది రామ్ అని వర్ష అంటుంటే రామ్ అలాగే వర్ష వడిలో తలపెట్టుకుని పడుకుంటాడు.
కొన్ని క్షణాలు అందరి మధ్య మౌనమే ఉంటుంది. సుశీల గారు, రఘు గారు ఇద్దరు వర్ష దగ్గరికి వస్తారు. సుశీల గారు వర్ష చేతిని పట్టుకుని, నిజంగా వయసులో చిన్నదాని అయిపోయా వర్ష, లేకపోతే నిజంగా నీ కాళ్ళు పట్టుకునేదానిని అని అనగానే అత్తయ్య అని వర్ష కంగారుగా అంటుంది. నిజం వర్ష, ఈ రోజుల్లో చిన్న తప్పు జరిగితే వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి తనకి న్యాయం జరిగే వరకు వాళ్ళ కుటుంబం పరువు తీసి కోర్టు జైలు అంటూ తిరిగి, ఈ రోజుల్లో నా కొడుకు వల్ల నీకు అన్యాయం జరిగినా కూడా బాధనంతా నీ మనసులోనే పెట్టుకుని నా కొడుకు బాగుండాలి అని ఎంతో ఉన్నతంగా ఆలోచించావు. ఇంతకంటే నా ఇంటికి గొప్ప కోడల్ని నేను తీసుకుని రాలేను వర్ష. ఈ క్షణం నుండి నువ్వు ఈ ఇంటి కోడలివి కాదు, నాకు కూతురితో సమానం. నేను ఈ కుటుంబం నీకు చాలా రుణపడిపోయామని సుశీల గారు బాధగా అంటుంటే, అత్తయ్య ప్లీజ్ మీరలా మాట్లాడి నన్ను వేరే చేయకండి. ఇదంతా మన ఫ్యామిలీ. మన ఫ్యామిలీ గురించి నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాను. జరిగింది ఎవరం మార్చలేం కదా. ప్లీజ్ ఇంక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసేయండి. దయచేసి రామ్ని కూడా తప్పు పట్టకండి అని వర్ష అంటుంటే, వాడిని నేను చిన్నప్పటి నుండి ఎలా పెంచానో నాకు తెలుసు వర్ష, కానీ వాడు ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడని అనుకోలేదు. వాడితో నాకు అసలు మాట్లాడాలని లేదు అని చెప్పి సుశీల గారు రామ్ వైపు ఒక క్షణం కోపంగా చూసి రఘు గారిని తీసుకుని రూమ్ లోపలికి వెళ్ళిపోతారు. తన తల్లి మాటలకి రామ్ బాధగా కళ్ళు మూసుకోగానే వర్ష రామ్ నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకునేసరికి రామ్ వెంటనే కళ్ళు తెరిచి వర్ష వైపు చూస్తాడు. ప్లీజ్ రామ్, ఇందాకే చెప్పాను, జరిగింది మర్చిపోదాం. ఇప్పటి నుండి మన కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దాం అని వర్ష అంటుంటే, ముందుగా నేను ప్రేమ్ సార్కి, ఆనుకి, వాళ్ళ ఫ్యామిలీకి సారీ చెప్పాలరా, అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు. ప్లీజ్ రా, ముందు మనం ఆను వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పగానే, సరే ఈవినింగ్ వెళ్దాం, ఇప్పుడు నాకు నిజంగా ఓపిక లేదు అని వర్ష చిన్నగా చెప్తుంటే, I'm sorry రా, నిన్నటి నుండి నీతో చాలా దారుణంగా ప్రవర్తించాను. నా వల్ల ఇంతకాలం నువ్వు నీ గుండెల్లో ఎంత భారాన్ని మోస్తున్నావో నాకు ఇందాకే అర్థమైంది. ఇంకెప్పుడు లైఫ్లో నిన్ను బాధ పెట్టను వర్ష అని రామ్ చెప్పగానే వర్ష చిన్నగా స్మైల్ ఇస్తుంది. పద కొంచెం సేపు రెస్ట్ తీసుకుందుగాని అని వర్షాని రామ్ ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. వర్ష రామ్ హృదయంపై తలవాల్చి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. ఇప్పుడు తన మనసులో ఉన్న భారం మొత్తం దిగిపోయింది. ఇప్పటి నుండి రామ్తో తన కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలని అనుకుని ఇంకా నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. రామ్ మాత్రం ఎప్పుడు ప్రేమ్ని ఆనుని కలుద్దామా, వాళ్ళకి ఎలా సారీ చెప్పాలి, వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా రామ్ వర్ష మధ్య ఇష్యూ క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్లో ప్రేమ్ అను గురించి చూద్దాం. స్టోరీలో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.